హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈ వీడియోలో ఆకలి మనిషి గౌరవాన్ని పరీక్షించిన కాలంలో, పేదరికం మనుషుల కలలను మౌనంగా మార్చిన రోజుల్లో ఒక మహిళ తన దయతో చరిత్ర రాసింది. ఆమె పేరు డొక్క సీతమ్మ. మన పాఠశాలలో రోజు పెట్టే మధ్యాహ్న భోజన పథకంలో మన రాష్ట్ర ప్రభుత్వం డొక్క సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం అని అమలు చేసింది. ఇది చాలా గర్వించదగిన విషయం. ఈరోజు ఈ వీడియోలో మన డొక్క సీతమ్మ గురించి మీకు వివరించాలి అనుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒకానొక రోజు భక్తులు కోరిన కోర్కెలు తీర్చే దైవంగా ప్రసిద్ధి పొందిన అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి ఒక ఆవిడ పయనమై వెళ్తున్నారు. ఆ ప్రయాణంలో ఆమెకి ఒక పెండ్లి బృందం ఎదురుపడింది. ఆ సమూహంలో పిల్లలు ఆకలితో ఏడుస్తుంటే ఒక పెద్దావిడ దగ్గరలోనే నిత్యా వెంటనే తన ప్రయాణాన్ని మార్గమధ్యంలోనే విరమించుకొని వారికంటే ముందుగా ఆవిడ ఇంటికి చేరి వంటలు చేసింది. వారికి భోజనాలు వడ్డించింది. ఆ పెండ్లి బృందం వాళ్ళు ఆవిడ చూపిన ఆదరాభిమానాలకు అమితానంద భరితులయ్యారు. ఒకసారి బ్రిటిష్ ప్రభుత్వంలోని తహసీల్దారు ఆకలితో ఆవిడ ఇంటికి వచ్చారు. దురదృష్టవశాత్తు ఆమె ఇంటిలో ఆ సమయానికి కూరగాయలు నిండుకున్నాయి. అప్పుడు ఆవిడ తమ ఇంటి ఆవరణంలోని గరిక వేళ్లతో పచ్చడి తయారు చేస్తుంది. వచ్చిన అధికారి భోజనం వడ్డిస్తుంది. బహురుచికరమైన ఆమె వంటకానికి, ఆతిథ్యానికి సదరు తహసీల్దారు సంతోషభరితుడయ్యాడు. ఆమె జీవితంలో ఇలాంటి సంఘటనలు కోకొల్లలు. అంతటి విశిష్టత, దానశీల గుణాలు కలిగిన మాతృమూర్తి అన్నార్తుల ఆకలి తీర్చి అపరాన్నపూర్ణగా ప్రపంచ ఖ్యాతిగాంచిన ఆమె మరెవరో కాదు, మన డొక్క సీతమ్మే. డొక్క సీతమ్మ ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా మండపేటలో భవానీ శంకరం నరసమ్మ దంపతులకు పద్దెనిమిది వందల నలభై ఒకటవ సంవత్సరంలో జన్మించారు. లంకల గన్నవరానికి చెందిన ధనవంతుడు, వేద పండితుడు అయిన డొక్క జోగయ్యతో వివాహం జరిగింది. ఆ పుణ్య దంపతుల ఇంట పాడి పంటలకు కొరత ఉండేది కాదు. అతిథులకు దేవుళ్లుగా భావించేవారు. బాటసారులకు ప్రతినిత్యం విసుగు విరామం లేకుండా ప్రేమాభిమానాలతో అన్నం వడ్డించేవారు. ఆ ఇల్లు నిత్యం అతిథి సత్కారాలతో, అన్న సంతర్పణలతో కన్నుల పండువగా కలకలలాడేది.
సీతమ్మకు అన్నదానం చేయడం పుట్టుకతోనే వచ్చిన లక్షణం. అన్ని దానముల కంటే అన్నదానం మిన్న అని నమ్మిన కుటుంబం వారిది. ఆమె ఇంట ప్రతిరోజు వందలాది మంది ఉచితంగా భోజనాలు చేసేవారు. గోదావరి వరదల సమయంలో రేవుకు ఆవలి లంక గ్రామాల్లో ఆకలి కేకలు వినిపిస్తే భర్తతో కలిసి వెళ్ళింది. వారికి ఆహారాన్ని అందించి వారి ఆకలి దప్పులు తీర్చింది. కోనసీమలోని ప్రజలు నేటికీ వీరి గురించి గొప్పగా చెప్పుకుంటుంటారు. సీతమ్మ గారిల్లు తిరుపతిలోని నిత్యాన్నదానం వలె అతిథి మర్యాదలతో విలసిల్లేది. సమయానికి వంట చెరుకు లేకపోతే సీతమ్మ తన చీరలనే వంట చెరుకుగా మార్చి వంట వార్పు చేసిన సందర్భాలు కూడా అనేకం ఉన్నాయి. వార్ధక్యం సమీపించిన సీతమ్మ గారి ఓర్పు, సహనం అసహనాన్ని చెంతచేరనీయలేదు. దాసాదాసీల సహకారం తీసుకోమని భర్త చెప్పినా స్వయంగా సేవ చేయడంలో ఉన్న తృప్తిని, మధురానుభూతిని గురించి మృదుమధురంగా విన్నవించేది. రాచకురుపు అంటే క్యాన్సర్తో బాధపడుతున్నా అన్నదానం చేయడం మానలేదు. సీతమ్మ అమూల్య సేవలను గుర్తించి బ్రిటిష్ ప్రభుత్వం పంతొమ్మిది వందల మూడవ సంవత్సరంలో ప్రశంసాపత్రం ఇచ్చి సత్కరించింది. ప్రతిరోజు ఎవరు వచ్చినా ఎందుకు వచ్చినా ఆకలితో వచ్చిన వారిని ఆమె తిరస్కరించలేదు. కులం లేదు, మతం లేదు, ఒక్కటే ప్రశ్న, ఆకలేనా అని అడిగేది. కాలం గడిచింది. ఆమె దగ్గర ఉన్న ఆస్తి అంతా అయిపోయింది. భూమి అమ్మింది, నగలు అమ్మింది, చివరకు తన ఇంటినే అమ్ముకుంది. కానీ ఆమె పొయ్యి మాత్రం ఎప్పుడూ చల్లారలేదు. ప్రజలు ఆమెను అన్నపూర్ణ అని పిలిచేవాళ్ళు. ఆమె జీవితం ఒక సత్యాన్ని నేర్పింది. నిజమైన సంపద మన దగ్గర ఉండేది కాదు, మనం ఇతరులకు ఇచ్చేదే. డొక్క సీతమ్మ జీవిత చరిత్ర గురించి పలు భాషలలో అనేక గ్రంథాలు వెలువడ్డాయి. నిత్యాన్నదాత్రిగా ఖండాంతర ఖ్యాతిని గడించిన సీతమ్మ పంతొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరంలో కన్నుమూశారు. ఆమె పేదరికంలోనే ఈ లోకాన్ని విడిచిపోయింది. కానీ ఆమె పేరు కోట్ల హృదయాల్లో నిత్యజీవంగా ఉంది. పాత గన్నవరం దగ్గర వైనతేయ నదిపై నిర్మించిన నూతన ఆనకట్టకు డొక్క సీతమ్మ వారధి అని నామకరణం చేశారు. ఈ వారధికి వారి పేరు పెట్టడం ఆమెను తెలుగు ప్రజలు చిరకాలం గుర్తించుకున్నారనేందుకు చిహ్నంగా భావించవచ్చు. డొక్క సీతమ్మ సేవా తత్పరత భావితరాలకు స్ఫూర్తిదాయకం. కానీ ఒకటి మాత్రం చెప్పగలను, ప్రపంచాన్ని మార్చడానికి అధికారం అవసరం లేదు, దయ ఉంటే చాలు. ఈ రోజు ఎవరో ఒకరి ఆకలి తీర్చడానికి కారణం అవ్వండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much to all.